Welcome to Top 99 News.
స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆయన జీవిత చరిత్ర మన టాప్ 99 న్యూస్లో విందామా? నందమూరి తారక రామారావు గారు 1923 మే 28వ తేదీన సాయంత్రం 4:30 ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లా పామర్రు మండలంలోని నిమ్మకూరు గ్రామంలో లక్ష్మయ్య చౌదరి, వెంకటరామమ్మ దంపతులకు జన్మించారు. మొదట కృష్ణ అని పేరు పెట్టాలని తల్లిదండ్రులు అనుకున్నప్పటికీ మేనమామ తారక రాముడైతే బాగుంటుంది అని చెప్పడంతో ఆ పేరే పెట్టారు. తర్వాత అది కాస్త తారక రామారావుగా మారింది. పాఠశాల విద్య విజయవాడ మున్సిపల్ హై స్కూల్లో చదివారు. తర్వాత విజయవాడ ఎస్ఆర్ఆర్ కాలేజీలో చేరాడు. ఇక్కడ విశ్వనాథ సత్యనారాయణ తెలుగు విభాగానికి అధిపతి. ఒకసారి రామారావును ఒక నాటకంలో ఆడవేషం వేయమన్నారు. అయితే రామారావు తన మీసాలు తీయడానికి ససేమీరా అన్నాడు. మీసాలతోటే నటించడం వలన ఆయనకు మీసాల నాగమ్మ అని పేరు తగిలించారు. 1942 మే 23వ తేదీ సాయంత్రం 3:23 అనగా 20 ఏళ్ల వయసులో మేనమామ కుమార్తె అయిన బసవ రామతారకంను పెళ్లి చేసుకున్నాడు. వివాహో విద్యానాశయ అన్నట్లుగా పెళ్ళైన తరువాత పరీక్షల్లో రెండుసార్లు తప్పాడు. తరువాత గుంటూరు ఆంధ్ర క్రిస్టియన్ కళాశాలలో చేరారు. అక్కడ కూడా నాటక సంఘాల కార్యకలాపాలలో చురుగ్గా పాల్గొనేవాడు. ఆ సమయంలోనే National Art Theatre Group NAT అనే నాటక సంస్థను స్థాపించి కొంగర జగ్గయ్య, ముక్కమల నాగభూషణం, కేవీఎస్ శర్మ తదితరులతో చేసిన పాపం వంటి ఎన్నో నాటకాలు ఆడారు. తర్వాత కాలంలో ఈ సంస్థ కొన్ని చిత్రాలను కూడా నిర్మించింది. NTR మంచి చిత్రకారుడు కూడా. రాష్ట్రవ్యాప్త చిత్రలేఖన పోటీలలో ఆయనకు బహుమతి కూడా లభించింది. సుభాష్ చంద్రబోస్ విజయవాడ వచ్చినప్పుడు NTR బోసు బొమ్మను చిత్రించి ఆయనకు కానుకగా ఇచ్చారు. రామారావు గారు కాలేజీలో విద్యాభ్యాసం చేస్తున్నప్పుడు వారి ఆస్తి మొత్తం ఏవో కొన్ని కారణాల వల్ల హరించుకుపోయింది. అప్పుడు యుక్త వయసులో ఉన్న రామారావు జీవనం కోసం అనేక పనులు చేశారు. కొన్ని రోజులు పాల వ్యాపారం, తరువాత కిరాణా కొట్టు, ఆపై ఒక ముద్రణాలయన కూడా నడిపాడు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ అప్పు చేసేవాడు కాదు. రామారావు 1947లో పట్టభద్రుడయ్యాడు. తదనంతరం ఆయన మద్రాసు సర్వీసు కమిషన్ను పరీక్ష రాశారు.
పరీక్ష రాసిన 1100 మంది నుండి ఎంపిక చేసిన ఏడుగురిలో ఒకడుగా నిలిచారు. అప్పుడు ఆయనకు మంగళగిరిలో సబ్ రిజిస్టర్ ఉద్యోగం లభించింది. అయితే సినిమాలలో చేరాలనే ఆశయం కారణంగా ఆ ఉద్యోగంలో 3 వారాల కంటే ఎక్కువగా ఉండలేకపోయారు. ప్రముఖ నిర్మాత బిఏ సుబ్బారావు NTR ఫోటోని ఎల్వి ప్రసాద్ దగ్గర చూసి వెంటనే ఆయనను మద్రాసు పిలిపించి పల్లెటూరి పిల్ల సినిమాలో కథానాయకుడుగా ఎంపిక చేశారు. దీనికి గాను రామారావుకు 1116 పారితోషికం లభించింది. వెంటనే ఆయన సబ్ రిజిస్టర్ ఉద్యోగానికి రాజీనామా చేశాడు. కానీ సినిమా నిర్మాణం వెంటనే మొదలవలేదు. ఈలోగా మన దేశం అనే సినిమాలో అవకాశం రావడంతో దానిలో నటించారు. అంచేత ఆయన మొదటిసారి కెమెరా ముందు నటించిన సినిమా మన దేశం అయింది. 1949లో వచ్చిన ఆ సినిమాలో ఆయన ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ పాత్ర పోషించారు. 1950లో పల్లెటూరు పిల్ల విడుదలైంది. అదే సంవత్సరం ఎల్వి ప్రసాద్ షావుకారు కూడా విడుదలైంది. ఈ రెండు సినిమాల తర్వాత NTR తన నివాసం మద్రాసుకు చేరుకున్నాడు. థౌజండ్ లైట్స్ ప్రాంతంలో ఒక చిన్న గదిని అద్దెకు తీసుకొని అందులో ఉండేవాడు. ఆయనతో పాటు ఆ గదిలో యోగానంద్, తరువాత కాలంలో నిర్మాత అయ్యాడు, కూడా ఉండేవాడు. 1951లో కేవీ రెడ్డి పాతాళ భైరవి, దాని తరువాత అదే సంవత్సరం బిఎన్ రెడ్డి మల్లీశ్వరి, 1952లో ఎల్వి ప్రసాదు పెళ్లి చేసి చూడు, ఆ తర్వాత వచ్చిన కమలాకర కామేశ్వరరావు చిత్రం చంద్రహారం ఆయనకు నటుడిగా గొప్ప కీర్తిని సంపాదించి పెట్టాయి. ఈ సినిమాలన్నీ విజయవారివే. ప్రతి సినిమాకు నెలకు 500 రూపాయలు జీతం మరియు 5,000 రూపాయల పారితోషికం ఇచ్చారు. పాతాళ భైరవి 34 కేంద్రాలలో 100 రోజులు ఆడి అప్పట్లో సంచలనం సృష్టించింది. తన ఉంగరాల జుట్టుతో, స్ఫుద్రహంతో, వెలుగులు విరజిమ్మే నవ్వుతో ఆంధ్ర ప్రజలను ఆకట్టుకొని వారి మనసుల్లో నిలిచిపోయారు. 1956లో విడుదలైన మాయా బజార్లో ఆయన తీసుకున్న 7,500 రూపాయల పారితోషికం అప్పట్లో అత్యధికం అని భావిస్తారు. 1959లో ఏవిఎం ప్రొడక్షన్ వారు నిర్మించి విడుదల చేసిన భూ కైలాస్ చిత్రంలో రావణ బ్రహ్మ పాత్రకు రామారావు ప్రాణ ప్రతిష్ఠ చేశారు. 1960లో విడుదలైన వెంకటేశ్వర మహత్యం భారీ విజయం సాధించింది. శ్రీ మద్విరాట.